ఈ నెక్ మోడల్ ఎలా కట్ చేయాలో చూపించాను కదా. స్టిచ్చింగ్ కూడా చూడండి, లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. మనకి లోపల ఖర్చు అనేది కనిపించదు. ఇలా మనము బకరం కానీ క్లాత్ కానీ ఇలా చుట్టూ ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టుకుని పిన్స్ పెట్టేసుకోండి. దీన్ని ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకుని మనం హోల్ కట్ చేసాం కదా, దాని చుట్టూ వన్ ఇంచ్ ఉండేలాగా ఇలా మార్క్ చేసుకుని దానిపైనుంచి ఇలాగ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. బకరమైనా కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసుకోండి. అలానే హోల్ ఎలా ఉందో మనకి ఏ షేప్లో ఉంటే ఆ షేప్ ఇలాగా స్టిచ్ అనేది వేసుకోండి, చివరి కుట్టుపడాలి. ఇప్పుడు లోపల క్లాత్ అంతా కట్ చేసేసుకొని మెయిన్ క్లాత్ అనేది ఇలా పెట్టుకొని పై వైపున మనము పైన ముక్క జాయింట్ చేసాం కదా, అది అనేది పైకి కనిపించాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకుని పిన్స్ పెట్టుకుని ఇలా పాదం ఖర్చు ఉండేలాగా చుట్టూ జాయింట్ చేసేసుకోండి. కార్నర్స్లో నీడిల్ అనేది దింపుకుని స్టిచ్ వేసుకోవాలి. అలానే ఇలా కార్నరు రౌండ్ తిరిగే ప్రతి చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఇలా రివర్స్ చేసేసుకోవడమే. ఇలా వస్తుంది కదా. ఇప్పుడు పైనుంచి చివరి స్టిచ్ పడేలా కుట్టుకున్నామంటే ఇలా రెడీ అయిపోతుంది. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.